Hi hello friends, welcome back to our channel. Hello friends, మీరందరూ నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. ఇవాళటి మన vlog అయితే ఇంకా ఇల్లు మొత్తం deepcleaning చేస్తున్నాం. సో ఎందుకు అనేది అయితే చెప్తా. ఇంకా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇయ్యిరి. మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా రోజులు అవుతుంది కదా మన ఛానల్లో వీడియోస్ రాక, ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా వస్తాయి. ఇక ఈ పనుల వల్లనే వీడియోస్ పెట్టడం అయితే టైం కుదురుతలేదు ఫ్రెండ్స్, అందుకోసమే ఇంకా సరిగ్గా చేయట్లేదు. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వస్తాయి. ఇంకా సామాన్లు అయితే ఏం తీయలేదు. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ సామాను మొత్తం ఇంకా deepcleaning అంటే మొత్తం ఇంక ఇంట్లో మొత్తం సజ్జమైన సామాను అన్ని సామాన్లు అయితే తీసి బయట పెట్టి మొత్తం కడిగేస్తాము. కర్రీ అన్నం అయితే వండేసిన. ఇంకా ఫస్ట్ అన్నం తిని ఇంకా పని అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఇంకా మళ్ళీ మనం పనులు స్టార్ట్ చేసినామంటే ఇంకా తినాలనిపించదు. ఇక మనం పని స్టార్ట్ చేసినామంటే మధ్యలో ఆపినామంటే మళ్ళీ ఇంట్రెస్ట్ కూడా ఉండదు కదా. అందుకోసమే ఇంకా చిక్కుడుకాయ కర్రీ వండిన, అన్నం వండేసిన. ఇంకా తిని అయితే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అట్లా అవుతుంది. చూసిర్రు కదా, సామాను ఎక్కడ సామాను అక్కడనే గందరగోళం ఉన్నాయి. నాకైతే ఇంకా వీటిని చూస్తే ఈ క్లీనింగ్ ఎప్పుడు అయిపోతుందా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళైతే అన్నీ అంగడంగడి చేసుకుంటా చేరుతారు. ఇంకా బట్టలు అయితే పిండేసినాము ఆల్రెడీ. నిన్న ధర్మపూర్కి పోయినామని చెప్పినాం కదా, సో నిన్ననే అన్నీ పిండేసినాము. ఈ రోజు అయితే క్లీనింగ్. ఒక్క వారం రోజులు పండగ ఫ్రెండ్స్, ఇంకా మల్లన్న బోనాలు. మల్లన్న బోనాలు కోసం అని అయితే ఇంక ఇల్లు క్లీనింగ్ చేస్తున్నాము. ఈ 1 ఇయర్కి ఒకసారి ఇంకా మొత్తం ఇట్లా deepcleaning చేస్తాం అన్నట్టు. మాకు ఇంకా అన్ని పనుల కంటే ఇంక మల్లన్న బోనాలకే ఎక్కువ పని ఉంటుంది. అందుకోసమే ఇంకా 1 ఇయర్కి ఒకసారి ఇట్లా చేసుకుంటాము. ఇంకా సామాన్ అన్నీ బయట పెట్టేసినాము. పెట్టిన తర్వాత ఇంకా కడగడం అయితే స్టార్ట్ చేసినాము. వంట సామాను బయట పెట్టి వంట చేసుకోవడం అంటే మస్తు కష్టము. మేమైతే ఇంకా లాస్ట్ ఇయర్ అయితే 3 డేస్ 4 డేస్ అట్లా వండినాము. కిచెన్లో సామాన్ అన్నీ తీసి బయట పెట్టేసినాము. ఇంకొక విషయం ఏంటంటే నాకైతే ఇంకా అసలు హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్. ఫీవర్, ఫుల్ ఫీవర్ వచ్చింది. ఈ నాకు తగ్గట్టు ఈ ఫీవర్ వచ్చినందుకు ఇంక ఈ చలిలా వాటర్ పట్టడం అంటే ఇంకా కష్టం. ఇంకా తప్పదు కదా, ఇంకా ఫీవర్ వచ్చినా సరే ఇంకా పనులు అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఇంకా పండగ దగ్గరికి వస్తుంది కాబట్టి. ఇంకా మా వాళ్ళు అయితే అందరు ఎప్పుడో ఆల్రెడీ మల్లన్న బోనాలు తీసిర్రు, ఇంకా మేమే లాస్ట్. ఇంకా అందుకోసమే ఇంకా కూడా వెయిట్ చేస్తే మళ్ళీ వెనకబడిపోతాము అని చెప్పేసి ఇంకా సట్టి వారాలలోనే మనం పండగ చేసుకుంటే బెటర్ కదా, అందుకోసమే ఇంకా కడగడం అయితే స్టార్ట్ చేసిన. మా డాడీ కడుగుతున్నాడు.
లాస్ట్ ఇయర్ ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఇండ్లు కడిగేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇంకా వాటర్తోని మొత్తం గోడలన్నీ కడగాలి కాబట్టి అక్కడ ప్లగ్గులు, కరెంటు వైర్లు, కట్కలు అవన్నీ ఉంటాయి కదా. సో నాకు జరిగిన విషయం ఏంటంటే, నేను ఎప్పుడైనా నేనే కడిగేదాన్ని. అయితే ఏం చేసేదాన్ని అంటే ప్లగ్గులల్లా వాటర్ పోకుండా ప్లాస్టర్ అన్నా లేకపోతే ఏమన్నా కవర్ అన్నా పెట్టి అందులోకి వాటర్ పోకుండా పెట్టేదాన్ని. అయితే ఒక 2-3 టైమ్స్ అట్లనే కడిగిన, అయినా సరే నేను అంత జాగ్రత్త పాటించినా అందులోకి కొంచెం పైనుంచి వాటర్ కొట్టేసరికి అందులోకి వాటర్ పోయి 2-3 సార్లు వాటర్లకెళ్ళే కరెంటు పైపులకెళ్ళే నాకు చాకిచ్చింది. ఇట్లా గోడలు ముడితే గోడలు చాకిచ్చినాయి. సో అందుకోసమే ఎప్పుడైనా సరే ఇండ్లు కడిగేటప్పుడు అయితే జాగ్రత్తగా ఉండాలి. సో ఇది నాకు జరిగింది కాబట్టి చెప్తున్నా. ఇంకా ఈసారి అయితే అంత డేర్ చెయ్యొద్దని అయితే ఫిక్స్ అయినా, ఇంకెందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా అట్లా చెయ్యొద్దు, వాళ్ళు సడన్గా గోడలు ముడతారు. ఇక పోనీ మనము ఎట్లా చేసుకోవాలి అట్లా సింపుల్గా చేసుకుందామని చెప్పి ఇంకా నేను వైర్లు కట్కలు అవి ఏవి లేని కాడనే వాటర్ పట్టేసిన. రీసెంట్గా ఇన్సిడెంట్ కూడా జరిగింది అన్నట్టు, ఒక చోట ఇట్లానే వాటర్తోని పట్టి కరెంటు షాక్ వల్ల చనిపోయారు. సో అందుకోసమే ఇంకా నేనైతే ఇంకా అట్లా చేయొద్దు అని ఫిక్స్ అయ్యి నార్మల్గా ఏం లేని కాడనైతే వాటర్ పట్టిన. మీకు ఎప్పుడన్నా ఇట్లా జరిగిందా ఫ్రెండ్స్ చెప్పుర్రి. నేను పట్టించుకోకు అంటే చాకిత్తని నాకు తెలిసే, కానీ పట్టించుకోకపోదుంటే ఏం కాదులే అన్నట్టు ఉండేదాన్ని. కానీ అప్పుడప్పుడు అన్నీ మన రోజులే కాదు కదా, అన్నీ లైట్ తీసుకోవద్దు. అందుకోసమే ఇంకా ఈసారి అయితే అట్లా చెయ్యలేదు ఫ్రెండ్స్. ఇంకా వట్టిగా ఇప్పుడు ఏం లేని కాడనే వాటర్ అయితే పడుతున్నా. ఇంకా వారం రోజుల పండగ కాబట్టి ఇది ఫ్రైడే రోజు, అసలు టైం లేదు, రేపు ఒక్కటే రోజు టైం ఉంది. ఇంకా ఈ రోజే చదరాలి, ఈ రోజే కడగాలి, ఇంకా పువ్వులు తీసుకురావాలి, పువ్వులు గుచ్చాలి, ఇంకా మస్తు పనులు ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే మా ఇంటికి అయితే లాస్ట్ ఇయర్ పెయింటింగ్స్ వేయించినాము, కానీ అసలు ఏ మంచిగా కూడా వేయలే. అసలు పెయింటింగ్ మొత్తము కలర్ పోతుంది. ఎన్నో ఇయర్స్ కింద వేయించినట్టయితే అంత కలర్ పోయింది. మేమైతే ఒక 8 ఇయర్స్కి మొన్న మొన్న పెయింటింగ్ వేయించుకున్నాము. ఇంకా ఇప్పుడైతే కడుగుతున్నాము. ఇంట్లో మల్లన్న పట్నాలు వేసినప్పుడైతే ఇల్లు మొత్తం పెయింటింగ్ వేయించుకుంటాము. ఇంకా వట్టప్పుడు ఇంట్లో 1 ఇయర్కి ఒకసారి ఇంకా వట్టిగా వాటర్తోనే కడుగుతాము మేమైతే. ఇంకా చిన్నోనికి అయితే అసలు హెల్త్ బాగాలేదు, ఇంకా వాడికి చేతికి పట్టేసిర్రు ఇదే రోజు పట్టేయించిర్రు అని చెప్పి ఇంకా 5 డేస్ అవుతుంది ఇంజక్షన్లు ఇచ్చి అని హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొద్దామని వెళ్ళినాం. వెళ్ళితే ఇంకా 2 ఎక్స్ట్రా ఇచ్చిర్రు ఫీవర్ ఎక్కువ ఉండడం వల్ల. ఇంకా ఈ వాటర్లా వాని చెయ్యి ఎక్కడ తడుపుకుంటాడో అని వాడిని చూసుకుంటూ పనులు చేసుకోవడానికే సరిపోయింది నాకైతే. ఎందుకంటే ఇంకా ఈ చలికాలం కాబట్టి ఇంకా వాటర్లు ఎక్కువ తిరుగుడు కాబట్టి ఇంకా హెల్త్ ప్రాబ్లం ఉంటుంది కదా అని వాని పట్టి కొంచెం మంచిగా అయ్యేసరికి అసలు ఆగులేదు, తడుపుకుంటాడేమో అని ఇక కొంచెం టెన్షన్ అయింది. గిన్ని గానం జరిగినాయి అన్నట్టు కానీ ఇంకా పండగ చేసుకుంటాం అని స్టార్ట్ చేసినాం కాబట్టి అన్ని పనులు చేసుకోవాలి కదా, అందుకోసమే. ఇంకా లాస్ట్ ఇయర్ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేయలేను, కొన్ని నా దగ్గరనైతే లేకుండే. సో అవన్నీ చూస్తా, టైం ఉంటే ఇట్లా ఖచ్చితంగా నేను ఆ వీడియోస్ కూడా పెట్టడానికి అయితే ప్రయత్నిస్తా. సో మా ఇంట్లో పండగ ఇట్లా జరిగింది అనేది అయితే ఓకేనా ఫ్రెండ్స్. ఇంక ఇక్కడనైతే సెల్ఫ్లు అయితే మొత్తము కలరు ఫస్ట్ మేము వైట్ కలర్ వేయించినాము. వైట్ కలర్ వేపిస్తే అసలు కిచెను వేరే కలర్ వేయించేది ఉండే, మొత్తం కంప్లీట్ అయిపోయినాక చూసేసరికి అరే రామా ఈ కలర్ ఎందుకు వేయించినాం రా అనిపించింది. ఎందుకంటే అసలు ఏమన్నా మనం కిచెన్లో ఎక్కువ మరకలు అంటుతాయి కాబట్టి ఏమన్నా అంటేనే కానీ తొందరగా ఏర్పడుతుంది కదా అని చెప్పి ఇంకా పోనీలే గోడలకైతే ఉండని వాళ్ళు మళ్ళీ మళ్ళీ వెయ్యరు కదా అని ఇంకా సెల్ఫ్లకైతే పింక్ కలర్ వేయించినాము. మళ్ళీ తర్వాత ఫస్ట్ వైట్ వేయించి మళ్ళీ దాని మీదకే మళ్ళీ డబుల్ పింక్ కలర్ వేయించినాము, డబుల్ పెయింటింగ్. ఇంకా ఇప్పుడు మొత్తము దాంట్లో పేపర్లు వేసి సామాను పెట్టినా సరే అంత గజిబిజి అంత కర్ర కావడము అట్లా మంచిగా లేవన్నట్టు సెల్ఫ్లు. ఇంకా అందుకోసమే సర్బోస్ అయితే రాకుతున్నాం. ఇంకా ఈ గ్యాస్ బండ కూడా మేము ఫస్ట్ నుంచి లేదు అసలు. సో మా ఓల్డ్ కన్స్ట్రక్షన్ వీడియోస్ పెట్టిన నేను ఆల్రెడీ, పని వీడియోస్, పెయింటింగ్ వీడియోస్ అవన్నీ. సో అందులోనైతే క్లియర్గా ఉంటుంది. ఇది కూడా లాస్ట్ ఇయర్ ఇల్లు కన్స్ట్రక్షన్ చేయించుకున్నప్పుడు చేపించినాం అన్నట్టు. ఫస్ట్ స్టార్టింగ్ అయితే వట్టిదే సిలిండర్ బల్ల ఉంటుంది కదా, నార్మల్ బల్ల, ఇక దాని మీదనే గ్యాస్ పెట్టుకొని అయితే వంట చేసుకునేటోళ్ళము. ఇవన్నీ ఈ ఇయర్లోనే కొత్త కొత్త మార్పులు, కొన్ని కొన్ని మార్పులు అయితే ఉన్నాయి. ఇంకా నాకైతే ఆ పాత వీడియోస్ చూసినప్పుడైతే అబ్బా ఒకప్పుడు మా ఇల్లు గిట్లుండేనా అని అనిపిస్తుంది. మెమరీస్ కోసం అప్పుడప్పుడు చూసుకునేదాన్ని. ఎందుకంటే అప్పుడేమో అరే వేరేలా ఉంటే మంచిగా ఉండు అనిపిస్తుంది. అదే కొత్తగా చేంజ్ అయినాక మనం అనుకున్న దానిలా అయినా సరే మనకు అరే అప్పుడే బాగుండేది, అప్పుడు ఇట్లుండేనా, ఒకప్పుడు ఇట్లుండేనా అని అనిపిస్తుంది. ఏ విషయమైనా అంతే కదా. ఇవన్నీ నేను అనుకున్నాయే. ఇంకా మెల్లి మెల్లగా అట్లా ఇంట్లో సిచ్యువేషన్స్ బాగాలేక అట్లా ఇంకా తాత్పరంగా అయితే పనులు అయితే చేసుకున్నాము. ఇంకా కిచెన్లోనైతే ఇంకా వాటర్ది ఇంకా బోర్ది అయితే వేయించలేదు, ఓన్లీ ట్యాంక్ వాటరే వస్తాయి. ఇంకా కిటికీలు అయితే ఫస్ట్ నుంచే ఉన్నాయి. ఇంకా వాటికి ఏమన్నా టైల్స్ అన్నా ఏమన్నా సెట్ చేద్దాం అనుకున్నా కానీ అసలు సెట్ చేయరాకుంటుంది. మొత్తం డోర్స్ అన్నీ ఇంకా ఎదురుగానే ఉన్నాయి కాబట్టి కిటికీ డోర్ ఓపెన్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఇంకా మనము ఏం చేయరాదు దాన్ని. చూస్తా, ఇంకా ప్లానింగ్లో అయితే ఉన్నా కిచెన్ ఏమన్నా చేంజ్ చేద్దాము అని అయితే అనుకుంటున్నా. ప్రస్తుతానికైతే ఇంకా నా దగ్గర బడ్జెట్ లేదు, ఇంకా చూద్దాం నెక్స్ట్ కమింగ్ బ్లాగ్స్లలో ఏమన్నా ట్రై చేస్తా. మీరు ఏమన్నా కొత్త ఐడియాస్ ఉంటే చెప్పుర్రి, ఖచ్చితంగా నేను ట్రై చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మనం ఎంత కడిగినా ఎంత రాకినా వస్తూనే ఉంటుంది మైల. మన చేతులల్లా బలం ఉన్నంత వరకు చేతనే ఉండాలి పని. ఇంకా ఇంకొక విషయము, నేను ప్రెగ్నెన్సీ టైంలో కూడా అస్సలు 7 months 8 months pregnancy అప్పుడు కూడా నేను ఇల్లు క్లీనింగు, సజ్జలు ఎక్కడము, సెల్ఫ్లు కడగడము అన్ని పనులు చేసుకున్నా. నాకైతే ఇంకా అలవాటే. ఇంకా లాస్ట్ ఇయర్ చిన్నోని 1 month అప్పుడు కూడా చేసుకున్నా. ఇంకా ఈ సెల్ఫ్లు చూసిరు కదా ఎంత మైలు వెళ్తున్నాయో. నాకైతే అవి నన్ను చూస్తే అసలు ఇది మైలనా లేకపోతే పెయింటింగ్ కలర్ పోతుందా అర్థం కాలేదు. ఎందుకంటే చూసిరు కదా కలర్ మొత్తం అట్టలు అట్టల్లా ఉంది. అయితే వాళ్ళు మనీ తీసుకున్నారు, కానీ మనం మోసపోయేది ఎక్కడ అని అంటే మనము డబ్బులు మొత్తము వాళ్ళకి ఇచ్చే బదులు డబ్బలే మనమే తెచ్చుకొని పెయింటింగ్స్ కలర్ మనం తెచ్చుకొని ఓన్లీ నార్మల్ వాళ్ళను వెయ్యమంటే సరిపోయేది. ఇంకా మేము మాకు అప్పుడు టైం లేక డబ్బులు ఇస్తాము, మీరే కలర్ పెయింటింగ్ తెచ్చి మొత్తం మీరే ఇయ్యరని గుత్తకిచ్చినాం అన్నట్టు. సో అట్లా ఇవ్వడం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే నకిలీ కలర్ తీసుకొచ్చి ఇంకా వాళ్ళ పని అయితే ఒడగొట్టుకున్నారు. ఇంకా మనకు అప్పుడు మనం మంచిగానే కనబడ్డది. తర్వాత ఇక రోజులు గడిచిన కాన వర్షాలు కొట్టిన కాన చూసేసరికి మొత్తం డూప్లికేట్ అంతా వెళ్ళిపోయింది. మొత్తము రాలిపోవడము, వాటర్ పడితే మొత్తము కలర్ అంతా పోవడము, ఇంకా అట్లా అయింది. ఇక అప్పుడు అర్థమైంది ఏదైనా సరే ఇంకా వాళ్ళు మొత్తానికే మనల్ని లాస్ చేయకుండానైతే లాభపడరు కదా ఎవరైనా సరే, మనం అంటే మనమే కాదు. అందుకే ఇక మనం పెట్టే ఖర్చు పెట్టనే పెడుతున్నాము, ఇక కొంచెం ఆలోచించి పెడితే బాగుంటుంది. సో ఎవరికైనా పెయింటింగ్ వేయాలి అనుకున్న వాళ్ళకైతే నేను ఇచ్చే సజెషన్ ఇదే. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా పనులైతే ఇంకా రెగ్యులర్గా వీడియోస్ ఇప్పటి నుంచి వస్తాయి. ఇంకా మా పండగ ఎట్లా జరుగుతుంది, మేము ఎట్లా జరుపుకుంటాం మల్లన్న బోనాలు అనేది అయితే ఇంకా నెక్స్ట్ కమింగ్ బ్లాగ్స్లోనైతే పెడదాం అనుకుంటున్నా. మీకు ఇంట్రెస్ట్ ఉందా ఫ్రెండ్స్? ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. ప్లీజ్ వీడియోస్కి కొంచెం సపోర్ట్ చేయరి. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తా. సో ఓల్డ్ వీడియోస్ కూడా ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తా. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తానికైతే ఇంకా అటో ఇటో దాంట్లో అయితే ఇంకా కిచెను ఇంట్లో కూడా కంప్లీట్ చేసేసినాం. ఇంకా బయట కూడా ఇంకా వాటర్ అయితే పడుతున్నా.
కానీ ఎంత బాగా అనిపిస్తుంది అంటే ఇల్లు మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత చేసేటప్పుడు అబ్బా ఇంకా ఈ పని ఎప్పుడు అయిపోతుంది అబ్బా అనిపిస్తుంది. ఇంకా వాటిని చూసుకుంటే అయితే బద్ధకం ఎక్కువనే అవుతుంది. ఇంకా మనము చెయ్యాలి, పనులు చేసుకుంటా పోతే ఇంకా అవే ఇంకా అయిపోతూ ఉంటాయి, ఇంకా యాస్ట్ అనేది ఉండదు కదా. కడగడం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్, చూసిర్రు కదా. ఇంకా బోళ్ళు ఇంట్లో మొత్తం సజ్జల మీద ఉన్న బోళ్ళు, ఇంట్లో బోళ్ళు మొత్తం బయట పెట్టేసినాము, అవన్నీ కూడా తోమేసినాము. ఇంకా తోమేటప్పుడు అయితే నేను వీడియో ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే ఇంకా పనులు అంటే ఎట్లుంటాయో తెలిసే కదా, వీడియో తీసుకుంటూ పనులు చేసుకోవడం అయితే మస్తు కష్టము. ఇటు కెమెరా యాంగిల్ చేంజ్ చేయాలి, అది వస్తుందా వీడియో వస్తలేదా అన్నది చూసుకోవాలి. సో ఇంకా టైం ఎక్కువ పడుతుంది. సో టైం కూడా ఎక్కువ లేదు కదా నాకు. సో అందుకోసమే ఇంకా పనులు చేసేటప్పుడు, బయట పనులు చేసేటప్పుడు అయితే ఇంకా వీడియోనైతే ఏం తీయలేదు. ఇంక ఇవైతే బట్టలు చూసి అయితే అసలు షాక్ కాకుర్రి. సో నిన్న చెప్పిన కదా బట్టలు పిండేసినామని, నిన్న ప్రొద్దున ధర్మపూర్కి పోయేటప్పుడు మొత్తం బట్టలు పిండినవి పిండనివి మొత్తం తీసుకొచ్చి ఇంకా కిందనైతే ఇంకా మొత్తం కడుగుతున్నాం కదా అని చెప్పి ఇంకా బంగ్లా పైన నిన్ననే కడిగినాము ఆల్రెడీ. ఇంకా అందుకోసమే మొత్తము కిందనైతే ఇంకా ఫ్రెష్గానే ఉంది కదా అని చెప్పి ఇంకా బట్టలు కిందనైతే ఫ్రీగా ఉల్లారుతాయి, ఇంకా ఆ గోడలు కూడా సరిపోతలేవు. ఇక అందుకోసమే అన్నీ కింద ఉల్లారేసిన. ఇంకా ఇల్లు అయితే కడుగుడు అయిపోయింది కదా, అది ఉల్లారేలోపు ఇంకా ఈ బట్టలు కూడా మడత పెట్టాలి కదా అని చెప్పి ఇంక ఇవైతే ఇంకా తీసుకుపోదామని అయితే బంగ్లా పైకి అయితే వచ్చిన. చూసిరు కదా ఎన్ని బట్టలు ఉన్నాయో, మొత్తం మా ఇంట్లో ఉన్న బట్టలు అన్నీ తీసుకొచ్చి అయితే ఇంకా చెద్దర్లు, బొంతలు, బెడ్షీట్లు, బట్టలు, పిల్లలవి, నావి అన్నీ మొత్తం పిండేసినాము, ఉన్నాయి లేని అన్నీ పిండేసినాము. ఇక అంతే, చేతనైతే ఇంకొకటికే చేయాలి, చేయకపోతే చేయనే చేయొద్దు అన్నట్టు చేస్తా. ఇంకా నేనైతే ఇంకా వీటన్నిటిని పిండంగా పిండుతాం కానీ మర్చేయాలంటే మాత్రం నాకైతే సుక్కలు కనబడతాయి, అబ్బా ఈ పని ఎప్పుడు అయిపోతుందిరా అనిపిస్తుంది. కానీ తప్పదు కదా, ఇంకా చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా చేయాల్సిందే. బంగ్లా కూడా సరిపోలేదు బట్టలకైతే, చూసిరు కదా. ఇంక ఇవన్నీ మర్చిపెట్టడానికి ఏ టైం అవుతుందో, అసలు తినడానికి కూడా టైం లేదు ఫ్రెండ్స్. చెప్తే నమ్ముతారో నమ్మరో కానీ ఈ పనిలో పడి అరే ఒక గంట వేస్ట్ అయిపోతుంది అన్నట్టు తినడానికి కూడా బద్ధకం అయిపోతుంది. సో అట్లుంది అన్నట్టు ఇంక ఇప్పుడు సిచ్యువేషన్స్. సో అందుకే నేను షార్ట్ వీడియోస్ కూడా అప్పుడప్పుడు అప్డేట్ మీకు ఇద్దాము షార్ట్ వీడియోస్ ద్వారా అనుకుంటున్నా, కానీ వీడియో తీయాలంటేనే ఇంకా అసలు ఇంట్రెస్టే ఉండలేదు ఇంక ఈ పని చేయబట్టి అట్లుంది అన్నట్టు ఇంకా నా సిచ్యువేషన్ అయితే. ఇప్పుడైతే ఇంక ఇవన్నీ అయితే మర్చేయాలి ఫ్రెండ్స్. చూసిరు కదా మా బంగ్లా వినంగా అంగడి ఎట్లుందో, ఎంత ఎదిరినా ఎంత కడిగినా పిల్లలైతే అంగడి ఎత్తనే ఉంటారు.
ఇంకొక విషయం ఏంటంటే, ఒక బ్రదర్ అయితే కామెంట్ చేసిండు నాకు ఒక వీడియో కింద. సో దానికైతే నాకు మస్తు బాధ అనిపించింది. ఇల్లుని చూసి ఇల్లాలను చూడమన్నారు, పొయ్యి కాడ అంగడి ఏంది, ఎక్కడ అంగడి అక్కడనే ఉంది అని. సో నాకైతే మస్తు బాధ అనిపించింది ఆ కామెంట్కి. ఎందుకంటే పిల్లల్ని చూసుకుంటూ, మాకు పెద్దవాళ్ళు అయితే ఎవరు లేరు, చిన్నోళ్ళని చూసుకుంటూ నేను పిల్లలు స్కూల్కి పంపించడం, ఇంట్లో పనులు చేసుకోవడము, సో వాటితో పాటు వీడియోస్ చేసుకోవడము, టైం సరిపోవట్లేదు. సో అయినా నేను సర్దుతా, కానీ పిల్లలు ఉన్న కాడ అంగడి మాత్రం కంపల్సరీ ఉంటుంది. సో ఉండదు అని మాత్రం అనుకోవద్దు. మనం చదివితే ఇంకా డబ్బులు పనే చేస్తారు వాళ్ళు, ఇక వాళ్ళు పడుకున్నప్పుడు ఎప్పుడో చదురుకుంటా. సో ఆ కామెంట్కి అయితే నాకు మస్తు బాధ అనిపించింది. పిల్లలు ఉన్న కాడ అంగడి ఉండదా చెప్పుర్రి, నీట్గా ఉండాలంటే మాత్రం అస్సలు ఉండదు. దానికి నేను రిప్లై కూడా ఇచ్చిన. ఇంకా రిప్లై ఇచ్చినాకనైతే ఇంకా ఆ అన్న కూడా రిప్లై ఇచ్చిండు, సరే ఆల్ the best అని చెప్పిర్రు. ఓకే హ్యాపీ. కానీ ఆ కామెంట్కి నాకు ఎందుకో చెప్పాలి అనిపించింది, చెప్పేసిన. చూసిర్రు కదా, బోళ్ళు అయితే మొత్తం అన్నీ తోమేసినాము. అదేందో ఫ్రెండ్స్, మన ఆడవాళ్ళకి ఎట్లా ఉంటుందంటే, ఓ ఎవ్వలేదు అమ్మచ్చినా అని పోనీయము, మనకు ఉన్నా కానీ తీసుకొని అన్నీ సజ్జల వెంట పెట్టుకుంటాము. అది వాడేది లేదు, చేసేది లేదు, సజ్జల మీదనే మురుగుతాయి అవి. ఇక ఇట్లాంటప్పుడు తోమాలంటే అబ్బా ఇవన్నీ ఎందుకు తీసుకున్నావురా దేవుడా అనిపిస్తుంది. బట్టలు కూడా అంతే, ఏదైనా అంతే, అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. కానీ తీసుకున్నాక అవి పిండేటప్పుడు, అవి మర్చేసేటప్పుడు ఇవన్నీ ఎందుకు రాయన ఆయన అనిపిస్తుంది. కట్టుకునేటప్పుడు మాత్రం ఏం అనిపించదు, అట్లుంటుంది కదా. ఇంకా కిచెన్లో అవన్నీ ఇల్లు ఉల్లారిపోయింది, ఇల్లు ఉల్లారిపోయింది అని చెప్పి కొన్ని సామాన్లు ఇంకా వాడుకునేటి అట్లా ఇంట్లో పెట్టేసినాము. ఇంకా అవన్నీ చదరడానికి ఇంకా టైం పడుతుంది. సో ఇంకా ఏ టైం అవుతుందో కూడా తెలియదు. ఇంకా వంటనైతే ప్రొద్దునదే ఉండే, ఇంకా అదే అడ్జస్ట్ అయిపోవడమే. ఇంకా బట్టలు అయితే మడత పెట్టడం అయితే స్టార్ట్ చేసిన. సో ఇట్లా గడిచింది ఫ్రెండ్స్. ఇంక ఈ రోజటి మన vlog అయితే, ఈ వీడియోనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇయ్యిరి ప్లీజ్, కొంచెం సపోర్ట్ చేయరి వీడియోస్కి. ఇంకా ఎట్లాంటి వీడియో చేయాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. వీడియో చివరి దాకా చూసి వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకుర్రి. చూసిరు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా అన్నీ మర్చేయడం అయితే అయిపోయింది. ఇక ఇవన్నీ అయితే ఇంక ఇప్పుడు సెల్ఫ్లల్లో చదరడం ఇది పెద్ద టాస్క్ అన్నట్టు. ఇంకా నెక్స్ట్ vlog అయితే ఇంకా రేపటి వ్లాగ్లో అయితే కంటిన్యూ చేస్తా. వీడియో ఇప్పటికే లెంత్ అయిపోయింది కాబట్టి ఇక్కడికే వీడియోని అయితే ఆఫ్ చేస్తున్నా. ఓకేనా friends, thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching, bye. Video నచ్చితే లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు వీడియో ఎట్లుందో. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోకుర్రే.